మన వెంకటేశ్వర్లో కూడా.
వాళ్ళకు
3 లక్షలు ఇస్తారు, మనము 3 లక్షలు సాయం చేస్తారు, మనం కట్టుకోవాలా. మనకు జాగా ఉంటే 3 లక్షలు ఇస్తారు కేసీఆర్.
మా వదిన బాగా.
ప్లేస్ ఉంది మరి ఇల్లు.
ఇది పెట్టింది.
గీసుంటుందట నా మనమడికి ఇచ్చుకుంటూ ఒకటి.
అయ్యో.
సార్ది మనది పైననే ఉంటుంది.
మనకి మేనిఫెస్టోలో సౌభాగ్య లక్ష్మి పథకం ఒకటి ఉంది. మనకి మళ్ళీ సిలిండర్ కూడా ఇప్పుడు మనకి కేసీఆర్ గెలిపించుకుంటే.
జై కేసీఆర్.
జై కేసీఆర్. జై గోవన్న.
గోవన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
గోవన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
కారు గుర్తుకే.
మన ఓటు.
కారు గుర్తుకే.
మన ఓటు.
ఏం గుర్తు?
కారు గుర్తు.
ఏం గుర్తు?
కారు గుర్తు.
జై కవితక్క.
జై కవితక్క. జై కేసీఆర్.
జై తెలంగాణ.
జై గోవన్న.
జై గోవన్న.
కారు గుర్తుకే. కారు గుర్తుకే. కారు గుర్తుకే. జై కేసీఆర్.
Ration card, ration కార్డులో కూడా మనకి
అసైన్డ్ భూములు కూడా పట్టాలు ఇస్తున్నారు.
వాళ్ళకి లేవు.
భూములు లేవు.
ఇది ప్రాక్టీస్ చేపిస్తున్నాం మీకు.
జై గోవన్న. గోవన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
గోవన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కేసీఆర్.
మన ఏం గుర్తు? సేపు.
మళ్ళీ చెప్తున్నాను.
అయ్యో అక్క, చేతులు కొంచెం. సార్ది కనిపిస్తుంది.
ఓకే.
ఒకటి వచ్చినట్టేనా? వచ్చినట్టే.
వదిన అనద్దు, వదిన అంటే తెలిసినట్టు అయిపోతుంది.
ఫస్ట్.
ఫస్ట్. అదే సౌండ్ వచ్చే వరకు, అట్లా సౌండ్ వచ్చే వరకు ప్రెస్ చేయాలి, సరేనా?
అక్కడ, అక్కడ.
అక్కడ అది కారు గుర్తు.
సరే.
సరే అమ్మ.
సరే అమ్మ, సరే అమ్మ.
కారు గుర్తుకే.
మన ఓటు.
కారు గుర్తుకే.
మన ఓటు.
జై తెలంగాణ.
జై తెలంగాణ. జై.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కారు గుర్తుకే.
మన ఓటు.
కారు గుర్తుకే.
ఇటు.
కారు గుర్తుకు ఓటేయండి. ఫస్ట్ ఉంటుంది. సరేనా?
ఫస్ట్ మనదే ఉంటుంది కారు గుర్తు, సరేనా? చెప్పు, అమ్మ కూడా చెప్పండి. ప్రెస్ చేయ ఒకసారి. అట్లా సౌండ్ వచ్చేదాకా ప్రెస్ చేయాలా, సరేనా?
జై కేసీఆర్.
జై కేసీఆర్.
జై జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఏం గుర్తు?
కారు గుర్తు.
ఏం గుర్తు?
కారు గుర్తు. జై గోవన్న.
ఒక నిమిషం.
బాజిరెడ్డి సార్ భారీ మెజారిటీతో గెలిపియాలి.
ఆల్వేస్ బాజిరెడ్డి గారికే మా vote.
Okay, thank you. Ration card ఉంది కదా, మీ పేరు ఉంది కదా, వస్తుంది. సౌభాగ్య లక్ష్మి కింద 3000 పెన్షన్ వస్తుంది.
ఇన్సూరెన్స్.
కారు గుర్తు కోటేది ఫస్ట్ ఉంటుంది కారు కారు. దీన్నే ప్రెస్ చేయాలి గట్టిగా సౌండ్ వచ్చేదాకా, సరేనా? జీవన భృతి కల్పిస్తున్నారు, చెప్పండి, సరేనా? మన వాళ్ళందరూ చెప్పండి, ఓటు వేపియండి.
ఓకే.
మేము కూడా చెప్తాం, మీరు కూడా చెప్పండి.
ఓకే, చెప్తాం.
నేడు ఇందల్వాయి గ్రామంలో, తిర్మన్పల్లి గ్రామంలో మా MLA, rural MLA Bajireddy Govardhan sir భారీ మెజారిటీ కోసము మండల గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీల అందరం కలిసి తిర్మన్పల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్క ఏ ఇంటికి వెళ్ళినా కానీ చాలా మంచి ఆదరణ లభిస్తుంది. కారు గుర్తుకే ఓటేస్తామని చెప్పేసి ప్రతి ఒక్క మహిళ కానీ ప్రతి ఒక్కరు ఇంటింటి ఇల్లు పాది కూడా ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకే ఓటేసి సార్ని గెలిపిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎలక్షన్లో కానీ గత 10 సంవత్సరాల నుంచి చూసుకున్నప్పటి నుంచి మహిళలకు మన కేసీఆర్ గారు పెద్దపీట వేయడం జరిగింది. ప్రతి దాంట్లో మహిళలకే ముందస్తుగా సపోర్ట్ చేయడం జరుగుతున్నది. అట్లాగే ఇప్పుడు మహిళలకు మన కేంద్ర ప్రభుత్వం సిలిండర్ ఏదైతే ఉందో వంట గ్యాస్ మన కేంద్ర ప్రభుత్వం 1200కు ఇస్తుంది. అట్లాంటి సిలిండర్ను మన కేసీఆర్ గారు 800 తనే భరించుకొని 400కు మహిళలకు ఇంటింటికి సిలిండర్ పంచడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు ప్రతి ఒక్కలకు పెన్షన్ ఇంటింటికి వస్తుంది. కాకపోతే బీడీలు చేయని వాళ్ళకు ఇంతకుముందు కట్ ఆఫ్ డేట్ 2014 పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ కట్ ఆఫ్ డేట్ కూడా తీసేసి పిఎఫ్ ఉన్న ప్రతి ఒక్క మహిళలకు పెన్షన్ వారితో సమానంగా ఇప్పించడం జరుగుతుంది. బీడీ చేయలేని మహిళలకు కూడా రేషన్ కార్డు, తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు కూడా సౌభాగ్యలక్ష్మి అనే పథకం కింద 3000 జీవనభృతి కల్పించడానికి మేనిఫెస్టోలో వివరించడం జరిగింది. వేరే ప్రభుత్వాలు వచ్చేసి కరెంటు 3 గంటలు ఇస్తామని చెప్పేసి అంటున్నారు. మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన నుంచి 24 గంటల కరెంటు ఉంటుంది. ఈ 24 గంటల కరెంటు ఉండడం వల్ల ప్రతి ఒక్క ఇప్పుడు గల్ఫ్లో ఉన్న మన అన్నలు ఇక్కడ ఉండి మన మహిళలపైన నమ్ముకొని వాళ్ళపైన వదిలేసి వెళ్ళిపోయినరు. వాళ్ళు కూడా సంతోషంగా 24 గంటలు ఉన్నప్పటికీ ఎప్పుడైతే వాళ్ళకి ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్ళేసి కరెంటు ఆన్ చేసుకొని వస్తున్నారు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి 3 గంటల కరెంట్ అంటుంది. ఈ 3 గంటల కరెంటు ఉండడం వల్ల అక్కలు ఇంటి దగ్గర ఇప్పుడు ఈ పాము కాటు టార్చ్ లైట్లు పట్టుకొని వెళ్ళే పరిస్థితి వస్తుంది. మళ్ళీ గత 50 సంవత్సరాల కింద మన తెలంగాణ ప్రభుత్వం రాకముందు ఏ విధంగానైతే ఉందో ఆ విధంగా మళ్ళీ మళ్ళీ 50 సంవత్సరాలు వెనకకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మన కారు గుర్తుకు ఓటేసి మళ్ళీ మనం వెనకకి వెళ్ళకుండా ముందుకు వెళ్ళే విధంగా మనం అందరము కారు గుర్తుకు ఓటేసి బాజిరెడ్డి గోవర్ధన్ సార్ని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై గోవన్న.
ఇందల్వాయి మండలం తిరుమనిపల్లిలో మేము ఎన్నికల ప్రచారానికి వచ్చాము. దీనిలో భాగంగా మేము ప్రతి ఇంటికి వెళ్ళినా మాకు ఎలాంటి రిసీవ్ అంటే చాలా అందరూ ప్రజలందరూ సంతోషంగా మన బాజిరెడ్డి గారిని బాజీ మెజారిటీతో గెలిపించుకుందామని చాలా ఉత్సాహంగా చెబుతున్నారు. మాకు కూడా వాళ్ళ మాటలు విన్న తర్వాత మాకు కూడా ఉత్సాహం బాగా రెట్టింపైంది. ఈరోజు ఇంతమంది మహిళలం ఈ విధంగా బయటకు వచ్చి ఇంత హాయిగా ఆనందంగా ప్రచారం చేస్తున్నామనంటే మన గోవన్న గారి నాయకత్వం, మన కేసీఆర్ ప్రభుత్వం ద్వారా మహిళలకు ఉండే ఇంపార్టెన్స్ మీరందరూ ఒకసారి వెనక్కి చూసుకుంటే తెలుస్తుంది. ఈ మహిళలకు ముందు ఏది లేకుండే ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు స్కీములు కానీ, మనకు పెన్షన్స్ కానీ అన్ని విధాలుగా మనకెంతో సపోర్టుగా ఉంది. ప్రతి ఒక్క ఇంటిలోనూ మరియు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆసరా పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, తర్వాత విండో పింఛన్ కానీ ప్రతి ఒక్క పేరుతోని ఒక పథకం మన ఇంటికి వరకు వస్తుంది. అందుకే మనము అలాంటి ప్రభుత్వాన్ని చేజార్చుకోకుండా మన గోవన్న గారిని గెలిపించుకొని మన కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవాలని మన మహిళలందరి తరపున అందరికీ విన్నవించుకుంటున్నాను. జై కేసీఆర్.
జై కేసీఆర్.